హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ అయితే నేను ఊరికైతే వచ్చున్నానమాట. ఏ ఊరికి అనుకుంటున్నారా? ఇది వచ్చేసరికి రాపూర్ పక్కన అనమాట. రాపూర్ పక్కన అయితే మా పెదమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చినాను. ఇక్కడ వచ్చేసరికి ఏంది అంటే, ఈ సంక్రాంతి తర్వాత ఈ పండుగ అనేది చాలా బాగా చేస్తారంట. ఈసారి అయితే మమ్మల్ని కూడా పిలిచారు రమ్మని, అందుకోసం అయితే వెళ్ళాము. ఈ పండుగ వచ్చేసరికి మా పక్క కూడా చేస్తారు, కానీ అంత బాగా అయితే ఏం చేయరు. ఎందుకు చేశారంటే చేశారన్నట్టు చేస్తారు. కానీ ఇట్ట మా పెదమ్మల సైడ్ అయితే ఈ పండుగ అనేది చాలా బాగా అయితే చేస్తున్నారు. మేము వచ్చేటప్పుడు బైక్లో కూడా అయితే చూసాము. ప్రతి ఒక్క ఊర్లో అయితే డెకరేషన్ అనేది మాత్రం చాలా బాగా అయితే చేస్తున్నారు. అలాగే ఏడు కూడా ఇది వచ్చేసరికి మా పెదమ్మ వాళ్ళ వాకిటి ముందు అయితే ఇక్కడ అనేది స్టార్ట్ చేస్తున్నారు అనమాట. మీకైతే దాని గురించి అయితే పూర్తిగా అయితే చూపిస్తాను నేను. ఈ పండుగ వచ్చేసరికి ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమేను. చాలా అంటే చాలా బాగా అయితే చేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇప్పటికే చాలామందికి అయితే అర్థమైపోయి ఉంటుంది ఇదేం పండుగ అని. ఇప్పుడైతే ఈ పండుగ గురించి అయితే మీకైతే డీటెయిల్గా అయితే చెప్తాను. నాకు తెలిసిన వరకు అయితే డీటెయిల్గా అయితే మీకైతే చెప్తాను. దీన్ని వచ్చేసరికి మా పక్క వచ్చేసరికి ఏంటి అంటే గొబ్బెమ్మ పండుగ అని అంటారు. ఈ గొబ్బెమ్మ పండుగ వచ్చేసరికి పండగ నెల పెట్టింది మొదలుకొని అయితే స్టార్ట్ చేస్తారు. పండగ నెల అంటే ఏందో అనుకోబాకండి, డిసెంబర్ 16వ తేదీ నుంచి పండగ నెల అంటారు మా సైడు. అది మొదలుకొని అయితే కొన్ని ఊళ్ళల్లో మామూలుగా అయితే ఇదే విధంగా సాయంత్రం అయితే ఇంత డెకరేషన్ అయితే ఏముండదు. మామూలుగా అయితే ఒక విగ్రహం లాగా అనుకొని అక్కడైతే రోజు అనేది గొబ్బెమ్మ పాటలు అనేది పెట్టుకొని ఇలా డ్యాన్స్ అనేది వేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అయితే మైకులు అయితే పాటలు అయితే పెట్టేస్తున్నారు, కొంతమంది పాడినరు, ఇలా డ్యాన్స్ అనేది వేస్తూ ఉంటారు. నేను పాటలు అనేది వినిపించకుండా వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఈ పండుగ మొత్తం ఒక నెల రోజులు అయితే చేస్తారు. కొంతమంది నెల రోజులు అయితే చేస్తారు. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారు అంటే సంక్రాంతి పోద్దు కదా, సంక్రాంతి పోయినా మా సైడ్ ఏంటంటే 5 రోజులు చేస్తారనమాట. సంక్రాంతితో కూడా కలుపుకొని భోగి, సంక్రాంతి, పశువుల పండుగ, తర్వాత కనుమ, లాస్ట్లో వచ్చి ఏరువాక పండుగ అని అంటారు. ఆ ఏరువాక పండుగ రోజు అయితే ఈ విధంగా అయితే చేస్తారు. అమ్మవారి విగ్రహం వచ్చి మధ్యలో అయితే పెట్టేసి డ్యాన్స్ అనేది చేస్తారనమాట చుట్టూ. దీనికి సంబంధించి నేను షార్ట్ వీడియో ఒకటి అయితే తీస్తున్నాను. అది వచ్చేసరికి ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. అలాగే స్క్రీన్ పైన అమ్మవారి విగ్రహం చుట్టూ ఎలా చేశారు అనేది అయితే మీకైతే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. మీ సైడ్ కూడా ఇలాంటి పండుగలు ఏమైనా చేస్తారా ఏంటి అనేది తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. ఇక్కడ వచ్చేసరికి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అయితే చాలా అంటే చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే అందరూ వచ్చి దీని చుట్టూ అయితే కూర్చొని అందరూ డ్యాన్స్ చేసేది అయితే చూస్తూ ఉన్నారనమాట. చాలామంది అయితే వచ్చుండారు. ముందుగా వచ్చేసరికి అమ్మవారి విగ్రహం ఊళ్ళో కుమ్మరివారు అనేది ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే చేపిస్తారు విగ్రహం వచ్చేసరికి. ఉదయం నుంచి కొంతమంది అయితే ఒక పొద్దు అనేది ఉంటారు. ఉదయం నుంచి అయితే ఏమీ తినకుండా అయితే ఒక పొద్దు అనేది ఉంటారు. మామూలుగా మనం విగ్రహం పెట్టే దగ్గర వచ్చి ఇలా అయితే చుట్టూ డెకరేషన్ అనేది చేస్తారనమాట.
మధ్యలో వచ్చేసరికి అమ్మవారిని పెట్టే దగ్గర చుట్టూ పేడేసాలకి మామూలుగా మన ఇల్లు లాగా అయితే రెడీ చేస్తారు. ముగ్గులేసి రంగులు పెట్టి చుట్టూ గోడలా కట్టి బాగా అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. మీకైతే స్క్రీన్ మీద ఫోటో కూడా తీస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇంకా సాయంత్రం అయిన తర్వాత అందరూ అయితే రెడీ అవుతారు. ఒక పొద్దు ఉంటారు కదా, వాళ్ళైతే బాగా రెడీ అయ్యేసి అందరూ అయితే ఈ గుడి దగ్గరికి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత మంగళమేళాలతో అందరూ అనేది ఆ విగ్రహం తయారు చేశారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే మంగళమేళాలతో అందరూ అయితే వెళ్తారు. ఆడికి వెళ్ళిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొని మామూలుగా నెత్తి మీద అయితే పెట్టుకొని ఆ నుంచి మళ్ళీ గుడి కాడికి నడిచి అయితే వస్తారు అందరూ మంగళమేళాలతో. వచ్చిన తర్వాత గుడి చుట్టూ తిరిగేసి ఆ విగ్రహం అనేది మధ్యలో అనేది పెట్టేస్తారు. పెట్టేసి ముందుకైతే పొంగలి అవన్నీ పొంగి చేస్తుంటారనమాట. ఈ ఒక్క పొద్దు ఉన్న వాళ్ళందరూ నైవేద్యం అనేసి టెంకాయ కొట్టుకొని దండం పెట్టేసుకుని ఒక్క పొద్దు అనేది ఆడికి చెల్లించేస్తారు. ఇదంతా అయ్యేసరికి రాత్రి 9 అయితే అయిపోయిందనమాట. ఇంకా అందరూ ఇళ్ళకి వెళ్ళేసి అన్నాలు అయితే తినేసి వచ్చేసారు. అందరూ వచ్చేసరికి 10 పైన అయిపోయింది. ఇక్కడి నుంచి అందరూ నైట్ అంతా మేల్కొనే ఉండారు. అందరూ వచ్చి కొంతమంది అయితే దేవుడి పాటలు పాడారు, కొంతమంది ఈ విధంగా కోలాటం వేశారు, కొంతమంది పండరి భజనకి డ్యాన్స్ వేశారనమాట. అందరూ అయితే చాలా బాగా అయితే డ్యాన్స్ వేశారు. ఇక్కడ వచ్చేసరికి కొంతమంది మాత్రం చాలా బాగా వేశారు, కొంతమంది ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు, కొంతమంది పిల్లకాయలు అయితే వచ్చి కొంతమంది పిల్లకాయలు కూడా ఇప్పుడిప్పుడు కొంతమంది నేర్చుకున్నారు. కానీ పెద్దవాళ్ళు మాత్రం చాలా బాగా వేశారు. మనం చూడడమే తప్ప వేయడం కూడా మనకు కూడా రాదు. ఇంతలో ఒక ఆయన వచ్చి ఈ పాటకి ఇలా కాదు వేయాల్సింది ఇలా అయితే వేసి మరి అయితే చూపిస్తూ ఉన్నారు వాళ్ళకి. ఆయన వేసినట్టు కొరవాళ్ళు అయితే ఫాలో అవుతూ ఉన్నారు. వీళ్ళు కూడా ఏ పాటకి ఆ స్టెప్ అయితే వేసారనమాట. మేము ఉండే దగ్గరే అయినా నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి కూడా అయితే 2 సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాను. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎట్లా ఏదైనా 1 గంట పైన అయితే అయిపోయింది. చలి పుడతా ఉంది బాగా, అసలే చలికాలం కదా. మేమైతే వాకిట్లో కూర్చొని చూస్తూ ఉన్నాం, నేను మా ఆయన ఇద్దరం. పిల్లకాయలు కూడా నిద్రపోకుండా అయితే వేస్తూనే ఉండరు. పెద్దోళ్ళ కన్నా పిల్లకాయలు అయితే చాలా హుషారుగా చేస్తూ ఉండరు. వీళ్ళు అడుక్కో డ్రెస్ అయితే మార్చుకుని వస్తూ ఉన్నారు. వెళ్ళి కాసేపు లంగా ఓనీలు అనేరు, కాసేపు వచ్చి మళ్ళీ డ్రెస్సులు అయితే వేసుకుని వచ్చి డ్యాన్స్ అనేది వేస్తూ ఉండారు. ఇప్పుడు మీకు ఇక్కడ ఉండే జనాభాను కూడా అయితే చూపిస్తాను. కానీ చీకటి అయిపోయేసరికి పెద్దగా అయితే నేనైతే తీయలేదు ఎవరిని. కానీ జనాభా అంటే ఊళ్ళో వాళ్ళందరూ అయితే వచ్చారు. మధ్యలో అయితే చూపించాను కదా, మధ్యలో అనేది విగ్రహం అనేది ఇలా అయితే పెట్టేసి చుట్టూ అనేది అమ్మవారి పాటలకి డ్యాన్స్ అనేది వేస్తూ ఉండారు. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క పండుగ బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి ఈ పండుగ చాలా బాగా చేస్తారంట. మా పక్క చెప్పాను కదా, చాలా తక్కువ ఈ పండుగ చేసేది. లైటింగ్ కానీ డెకరేషన్ కానీ అయితే చాలా అయితే చాలా బాగా ఉంది. ఆ విగ్రహాన్ని ఏం చేస్తారు, మళ్ళీ ఎప్పుడు తీసేస్తారు అనేది కూడా అయితే చెప్తాను. చూసారు కదా, ఫైనల్గా అయితే జనాభా అయితే అందరూ అయితే వచ్చి చుట్టూ అయితే కూర్చున్నారు. చలికైతే కొంతమంది అయితే వణికిపోతూ ఉన్నారు.
ఇటు సైడే కాదు చుట్టూ అయితే కూర్చో ఉండారనమాట. నేను ఈ పక్క ఉండేసరికి ఈ పక్క మాత్రమే తీసాను. తెలంగాణలో వచ్చి బతుకమ్మ ఫేమస్ కదా, అలా మా సైడ్ వచ్చేసరికి ఈ గొబ్బెమ్మ పండుగ అనేది చాలా ఫేమస్ అనమాట. ఈ సైడ్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు ఈ గొబ్బెమ్మ పండుగ వచ్చేసరికి. కొన్ని ఊళ్ళల్లో మాత్రం నెల రోజులు చేస్తారు, కొన్ని ఊళ్ళల్లో ఈ లాస్ట్ రోజు మాత్రం చాలా చాలా బాగా చేస్తారు. చూసారు కదా, అందరూ ఆడవాళ్ళు మాత్రమైతే డ్యాన్స్ అనేది చేస్తున్నారు. అలాగే చిన్నపిల్లలు మాత్రమేను. మగవాళ్ళు అనేది చాలా అసలు ఎవరు రాలేదు నేను చూసినంత వరకు. మగవాళ్ళు అయితే ఎవరు వచ్చి డ్యాన్స్ అనేది ఎవరు వేయలేదు. అందరూ ఆడవాళ్ళు మాత్రమే వచ్చి డ్యాన్స్ అనేది వేస్తూ ఉన్నారు. ఇలా వీళ్ళందరూ ఏకాజాము దాకా అయితే డ్యాన్స్ అనేది వేస్తూనే ఉన్నారు. ఏకాజాము అంటే ఒక 3-4 దాకా అయితే డ్యాన్స్ అనేది వేస్తూనే ఉన్నారు అనమాట వీళ్ళు. ఇంకా అమ్మవారిని సాగనంపనాటికి అన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసి అమ్మవారిని తీసుకెళ్ళి వీళ్ళకి వచ్చేసరికి ఏరు కానీ లేదా చెరువులు ఏమన్నా ఉంటే వాటిలో అమ్మవారిని కలిపేస్తారు. వీళ్ళకి వచ్చేసరికి చెరువు అనేది దగ్గర ఉంది, ఊరమ్మిడే ఉంది చెరువు. ఆడికైతే తీసుకెళ్ళి ఆ నీళ్ళల్లో అనేది కలిపేశారు అమ్మవారిని. కలిపేసి ఎవరు పాడికైతే వాళ్ళు ఇళ్ళకి వచ్చి అలసిపోయి అయితే బాగా నిద్రపోయారు అనమాట. డ్యాన్స్ వేసేసి అలసిపోయారు కదా ఒక్కొక్కరు. ఇంకా ఉదయం అయితే లేస్తారో లేరో కూడా అర్థం కావటం లేదు ఇల్లు. వీళ్ళల్లో కొందరు ఆడవాళ్ళు మాత్రం చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ వేసిండ్రు. మీ సైడ్ కూడా ఇటువంటి సాంప్రదాయాలు ఏమన్నా ఉన్నాయి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఏదో నాకు తెలిసినంత మాత్రాన నేనైతే చెప్పాను అనమాట ఈ పండగ గురించి. ఎందుకంటే మా సైడ్ ఇలానే చేస్తారు కాబట్టి నేనైతే చెప్పాను. మీ సైడ్ ఎలా చేసుకుంటారు ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ అనేది చేయండి. మళ్ళీ మేము కూడా ఉదయాన్నే బయలుదేరాలా, ఇప్పటికైతే తెల్లారిపోతూ ఉంది. కాసేపన్న పడుకొని లేచి బయలుదేరి అయితే వెళ్ళిపోవాలి మేము కూడాను. ఓకే, అందరికీ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.